Hi, welcome to Telugu update channel. Telugu రాష్ట్రాల ప్రజలకు ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఏమిటి ఆ గుడ్ న్యూస్ అని చూస్తే, ఇటు హైదరాబాదు శ్రీశైలం సెక్షన్ పరిధిలో 4 లైన్ల ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణంపై కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుందని చెప్పొచ్చు. దాదాపు 7,700 కోట్ల ఖర్చుతో ఈ నిర్మాణం జరుగుతుందని చెప్పొచ్చు. అయితే ఈ ప్రతిపాదన కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే గతంలో కూడా కేంద్రానికి పంపింది. దాదాపు 7,700 కోట్లు ఖర్చు అవుతుందని. అయితే కేంద్రం మాత్రం ఎటువంటి సానుకూల స్పందన లేకపోవడంతో ఇటు రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ఆలోచించి దాదాపు 7,700 కోట్లు కూడా 33% రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్పడంతో ఇటు కేంద్రం కూడా సానుకూల స్పందించినట్టు తెలుస్తుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఈ మార్గం ఏ మార్గం గుండా పోతుందని చూస్తే, ఈ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం కూడా ఇటు nagarkurnool జిల్లాలోని achampet, అదేవిధంగా amaravathi, మన్ననూరు మీదుగా ఈ పాతాళ గంగ వరకు అయితే ఈ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం జరిగే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. ఈ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం కంప్లీట్ అయితే ఇటు telangana కు andhrapradesh కూడా 40 కిలోమీటర్లు తగ్గే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ నిర్మాణం కూడా మొత్తం అటవీ ప్రాంతంలో ఉంటుంది కాబట్టి ఇటు ఎక్కడెక్కడైతే జంతువులు తిరుగుతుంటాయో అక్కడ 300 మీటర్ల ఎత్తు కూడా పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఎక్కడెక్కడైతే వన్యప్రాణాలు తిరుగుతుంటాయో అక్కడ కూడా 30 మీటర్లు పెరిగే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. సో చూశారు కదా, ఇటు తెలుగు రాష్ట్రాల ప్రజలకైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అదేవిధంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో 7,700 కోట్లతో ఈ నిర్మాణం జరుగుతుందని చెప్పొచ్చు. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేశాను. Thanks for watching Telugu update channel.